Friends, welcome to D M K Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న గిత్తలు వచ్చేసి జిల్లెల్ల నాయుడు బాబాయ్ గారి గిత్తలండి. ఈరోజు సీనియర్స్ విభాగానికి వచ్చాయండి. బ్రాహ్మణపల్లె గ్రామం, కలసపాడు మండలం, కడప జిల్లా అండి. ఈరోజు బ్రాహ్మణపల్లె గ్రామంలో సీనియర్స్ విభాగం నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి వచ్చిన జతండి జిల్లెల్ల నాయుడు బాబాయ్ గారి జతండి. GNR BULLS జిల్లెల్ల నాయుడు బాబాయ్ గారి సీనియర్ జత అండి. బ్రాహ్మణపల్లి గ్రామం, కడప జిల్లా, కలసపాడు మండలం అండి. GNR BULLS జిల్లెల్ల నాయుడు బాబాయ్ గారి గిత్తలండి.